మామ అయితే మటన్ తీసుకొచ్చిండు, ఇది చేయాలి. ఇక చూడండి ఇక్కడ పెట్టి చేయడం ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు. సో చాలా మంది గుర్తుపడుతున్నారు అనమాట.
యా.
కార్తీక్ ఇప్పుడు సర్ప్రైజ్ ఉంది. కార్తీక్ నీకు ఒక సర్ప్రైజ్ ఉంది. ఇప్పుడు నేను ఆగి ఇప్పుడు ఇల్లు తెరుస్తాను నేను.
ఏం చెప్పు.
Excellent, wow. Hey guys, good morning, welcome to Mumbai Lo middle class Pilla. అందరూ ఎట్లున్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? హెల్త్ అయితే రికవర్ అయితే అవుతుంది, అందుకే ఇది కట్టుకొని ఉండా. సో చలి అయితే మస్తుంది కదా. సో టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇక నేను ఇక్కడ మటర్ రోల్స్ అయితే కూర్చుని ఇంకా చెత్త గాడి పోయింది, ఇప్పుడు వస్తుంది అనమాట 5 మినిట్స్లో. ఇంకా ఫటాఫట్ ఈ చెత్త అంతా మళ్ళీ దానిలో వేస్తామని మటర్ అయితే ఒలిచి పెట్టిన. ఇంకా అక్కడైతే పొటాటో అయితే బాయిల్ చేయడానికి కుక్కర్లో అయితే పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడైతే చపాతి ఇంకా పొటాటో మటర్ పన్నీర్, సారీ ఆలు మటర్ కర్రీ అయితే చేయాలి. ఇంకా కార్తీక్ అయితే పడుకున్నాడు, ఇంకా టైం అయ్యలేదు వానికి, ఇప్పుడు లేస్తాడనమాట. సో మార్నింగ్ టైంలో అయితే ఇట్లా ఉంటుంది ఇంట్లో. సో అందరూ ఇంట్లో ఇట్లానే ఉంటారు కదా ఫ్రెండ్స్. మా ఇల్లు చిన్నగా ఉంది ఫ్రెండ్స్. 3 రోజులకెళ్ళి చెత్త బండి అయితే రావట్లేదు. సో ఈ రోజు వచ్చిందనమాట. అందుకే ఇంట్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అన్నీ తీసి తీసి అయితే పెడుతున్నా. మళ్ళీ ఈ రోజు బండి పోతే ఎప్పుడు వస్తుంది, రేపు అయితే రాదు ఖచ్చితంగా, ఎల్లుండి వస్తుంది, మళ్ళీ ఆవులు ఎల్లుండి వస్తుంది 2 డేస్కి. అందుకే ఫటాఫట్ అయితే తీస్తున్నా. సో మీకు ఒకటి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఈ చెత్త నేను యాక్చువల్లీ ఈ మధ్య నేను డస్ట్బిన్ పెట్టట్లేదు, ఎందుకంటే డస్ట్బిన్ అనేది సరిపోవట్లేదు అనమాట. ఇంకా అయినా ఓల్డ్ అంటే పాడేసినాము, ఇప్పుడు తీసుకుని రావాలి. సో చాలా రోజులు ఇట్లా కవర్ యూజ్ చేస్తున్నా. సో ఇది 2 డేస్ డస్ట్ అనమాట, చెత్త. సో ఇట్లా పిన్నులు అయితే కొట్టి ప్యాక్ చేసి పెట్టాను. సో ఇలా ప్యాక్ చేసి పెడితే మా వారు ఏమన్నారు తెలుసా, సో ఏంటి ఇంకా పార్సల్ తీసుకుంటే ఎవరు రాలేదా అని అన్నాడు అనమాట. So just joking. So parcel ఎలా ఉంటుంది సేమ్ అట్లనే నేను ప్యాక్ అయితే చేశాను. ఇప్పుడు ఫటాఫట్ ఈ చెత్త అయితే జమ చేసి వేసి వస్తాను అనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను ఫ్రెష్ అయినా. ఇంకా కార్తీక్ స్కూల్కి పోతున్నాడు, కానీ స్కూల్ వానికైతే ఇక మామ అయితే ఈరోజు ఇంటి దగ్గర లేడు, కానీ వర్క్ ఏరియాలో ఉన్నందుకు వస్తూ వెళ్తుంటాడు కదా. సో వాడిని అయితే వదిలేసిపోతాడంట. ఇంకా అట్లనే పాపనైతే తీసుకొని వస్తాడు. వేసుకో ఫటాఫట్ వేసుకో, ఇంకా నూనె అంటిస్తా నెత్తికి, ఓకేనా? సో చపాతీ కర్రీ చేసి ఇంకా ఫ్రెష్ అయితే అయినా అనమాట. ఇంకా బాబు స్కూల్కి అయితే టైం అయింది. ఈరోజు అయితే నేను వెళ్ళడం లేదు. ఎందుకు వదులుతుండవు? మామ ఇంటి దగ్గర వర్క్ చేస్తున్నాడు కదా, సో వస్తూ వెళ్తుంటాడు. సో వానికి అయితే స్కూల్కి పంపి పాపనైతే తీసుకొని వస్తాడనమాట. ఆయన రెడీ చేసి రెడీ అయితేవే ఏంది
ఇంకెవరు అట్టుకుంటాయి ఇంక నువ్వు అని మళ్ళీ ఏం అట్టుకుంటాయి?
ఏంలే పాప హైట్ హైట్. ఓ మన ఇల్లు చుట్టుముట్టు
ఈ షోల్డర్లో వచ్చిన, ఈ షోల్డర్లో వచ్చిన
10 ఇయర్స్కి షోల్డర్కి వచ్చినావు.
10 11 ఇయర్స్ రన్నింగ్ నా హైట్ ఉంది.
వర్క్ క్లీనింగ్ పని అయింది.
మన మోటిదా నా హైట్ ఉంది.
ఇంకా బట్టలు అయితే ఉతకాలి. బట్టలు ఆఫ్టర్నూన్ ఉతుకుతుండే ఈ మధ్య, అంటే హెల్త్ బాగా ఫీవర్ వచ్చినప్పటికెళ్ళి కొంచెం చలి ఉంది కదా, మార్నింగ్ టైంలో కొంచెం అవాయిడ్ చేస్తున్నా వాటర్లో వెళ్ళడం, అందుకే ఆఫ్టర్నూన్ అయితే క్లీన్ చేసుకుంటున్నా.
అమ్మా మమ్మ నేను కెమెరా అట్టుకుంటే గిది నాకు గిది కట్టు. నేను కెమెరా అట్టుకుంటే
ఇక్కడ రెడీ చేసి ఇక్కడ పెడతాను, ఇక్కడ పెట్టి బాస్.
నేను అట్టుకుంటా కదా.
ఇది కూడా నేను కట్టేయాలనా? ఇక్కడ అక్కడ ముసలి అట్లే ఉంది.
నెత్తికి నూనె అంటి నెత్తికి నూనె.
నాది ఒక పని అయితే
కంప్లీట్ అయ్యి ఏం బ్లాగ్ ఉంది.
రాదు, అది కాదు. దారా కార్తీక్.
తెలిసిపోతుంది వాళ్ళకి ఎస్ఎస్సి స్కూల్ ఉంది.
అరే నూనె పెట్టుకొని. యాక్చువల్లీ నేను ఈ స్కూల్ యూనిఫామ్లో వీడియో తీయడం ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు. సో చాలా మంది గుర్తుపడుతున్నారు అనమాట.
యా చూడు.
ఏ వద్దురా, కొంచెం భయం అనిపిస్తుంది, ఇంకేం లేదు.
ఇంకా చూడు, ఇంకా ఇంకా స్కూల్ పేరు ఉందా ఇంకా?
వద్దు. సో ఈరోజు పీటీ యూనిఫామ్. ఏ చేతిలో నూనె పట్టుకొని మాట్లాడుతుంటారా నేను ఇప్పుడు పెడతా.
ఆయన తెలిసిపోయింది.
భయం వేస్తుంది కార్తీక్, ఎవరైనా నీకు ఇద్దరు వస్తా చూడు, బయటకు రాకు ఎవరైనా పిలిస్తే. ఏమంటి మా అమ్మ వస్తేనే రాదు,
నా స్కూల్ పేరు చూసియా?
భయం అనిపిస్తుంది. అరే దేకంటే చూస్తే ఒకసారి గోనీలు వేసుకొని పోతే తెలుస్తుంది నీకు అప్పుడు.
మమ్మ టిఫిన్కి ఏమి ఇస్తున్నావు?
టిఫిన్కి కదా చపాతి ఇంకా ఆలు మటర్ చేసిన ఇవ్వదు, అది ఇస్తా.
ठीक నా స్కూల్ గదయా?
నా స్కూల్ చేసింది కదా, ఇవ్వదు పొద్దుగా చేసింది కదా ఆలు మటర్. ఫినిష్ చేసిరా? నాకు ఫినిష్ చేసిరా? కర్రీ ఆలు మటర్. ఇంకా థోడసా లా దూరంకి వెళ్ళి తీరి వీడియో. ఈరోజు పొద్దుగల ఆలు మటర్ చేసింటి. ఈ ఆలు ఇది ఎక్దమ్ మంచిగా నీట్గా తిని రావాలి.
ఇంకా ఉంది.
వాపస్ చాలా కూర చాలా ఏం చేస్తున్నా మళ్ళీ అంటావు మమ్మీ కూర వరకు.
చాలు చాలు చాలు.
ఓకే
एक मिनट, एक मिनट है.
టేక్ బ్యాగ్లో పెట్టుకోపో.
ఓ మా టిఫిన్ బ్యాగ్లోనే ఉంది. నా టిఫిన్ బ్యాగ్లో ఉంది.
నిన్న చేసిన టిఫిన్.
మంచి
సరే
ఏ
ఇంత దడపడి ఇంత దడపడి ఇంత. సరే సరే డాడీ వస్తా. సరే ఫోటో తీస్తాను, ఇది మంచిగా ఆడిలాడు ఫోటో దింపుతాను, ఇది ఫోటో దింపుతాడు ఆడిలాడు. ఆడవో నువ్వు ఎవ్వరు లేరు పో, ఊక పో నేను చెప్తా.
లే.
ఫోటో తీస్తా ఒకటి నీది
ఏం వీడియో తీసుకుంటారా?
తీస్తా పోరే.
కొనే.
కార్తీక్ అయితే ఇప్పుడు పోయిండు స్కూల్కి కదా, ఇప్పుడు చూపించాను ఆల్రెడీ మీకు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా కాలేదు, 12 అయిపోయింది. వాడు తిన్న గిన్నెలు నేను తింటున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తా, తర్వాత ఇంకా లంచ్ కోసం మామ అయితే మటన్ తీసుకొచ్చిండు, ఇది చేయాలి. ఇక చూడండి ఇక్కడ పెట్టి మటన్ అయితే చేయాలి. ఫస్ట్ పేట్ పూజ చేస్తా, అందరు తిన్నాక మిగిలింది నేను తింటా అనమాట.
సో చూడండి, ఇంకా ఇది తిన్నాక మటన్ కర్రీ అయితే ఎట్లా చేస్తాను నేను చూపిస్తాను మీకు. సో వ్లాగ్ అయితే ఎట్లా తీస్తున్నా నాకే తెలియదు అదనమాట. ఇష్టం వచ్చినట్టు తీస్తుంటా ఫ్రెండ్స్.
కార్తిక్ స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా పాప కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇందాక మామ మటన్ అయితే తెచ్చిచ్చిండు కదా, సో ఇంకా చాలా తక్కువ అనమాట ఆఫ్టర్నూన్లో మటన్ చేయడము. మ్యాక్సిమం మేము నైట్లోనే చేస్తుంటాము. బట్ మామ ఇంటి చుట్టూ వరకు ఉన్నందుకు తెచ్చిచ్చున్నాడు అనమాట. సో దగ్గరలో ఉన్నాడు కదా, సో లంచ్ చేసి వెళ్తాడు కదా. సో కాబట్టి ఇంకా ఈరోజు అయితే ఆఫ్టర్నూన్లో మటన్ కర్రీ అయితే చేసిన. దీని ఫుల్ రెసిపీ అయితే నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, సో చూడండి.
కార్తీక్ స్కూల్కి వెళ్ళి వచ్చిండు. కార్తీక్ ఇప్పుడు సర్ప్రైజ్ ఉంది. కార్తీక్ నీకు ఒక సర్ప్రైజ్ ఉంది. ఇప్పుడు నేను ఆగి ఇప్పుడు ఇల్లు తెరుస్తాను నేను.
ఏం చెప్పు?
ఆగు. డాడీ ఏం చెప్పు పైన? కండ్లు మీ, కండ్లు మీ ప్లీజ్, కండ్లు మీ, కండ్లు మీ, కండ్లు మీ, కండ్లు మూయలే, కండ్లు మూయలే. ఇక్కడ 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 అందరు చూస్తారు, మంది తిరుగు, మంది చూస్తారు.
కింద
అక్కడ వాళ్ళు, అక్కడ వాళ్ళు నేను చెప్తా, అక్కడ వాళ్ళు సర్ప్రైజ్ ఉంది కార్తీక్.
కామన్ से चीज को सपोर्ट के
ఏంది
అరే నీకు డ్రాయింగ్ చేయవచ్చు నేను కూర్చొని. ఎప్పుడు తెచ్చింటివి?
కార్తీక్?
ఎప్పుడు పెట్టలే
మధ్యాహ్నం డాడీ వచ్చిండే కదా, కుర్చీ అతను వచ్చిండే. ఇవి ఇదొక కుర్చీ, అదొక కుర్చీ, అస్టూల్.
బాగా ఇంట్లో కూల్చేయలేకుంది.
మన ఇంట్లో ఈ స్పేస్ థోడా ఓపెన్ ఉండే కదా, ఆడ భరేసి.
అరే స్టూల్ తీసుకున్నాను ఉండే కదా, ఎట్లా చదువుకున్నాను మీ ఎట్లా చదువుకున్నాలే?
ఏంది చదువుకునికి కాదు, ఇట్లా బయట కూర్చునికే, చదువుకునికి కూడా యూజ్ చేయొచ్చు.
చదువుకుంటే కానీ ఎక్కేస్తుంది.
ఒకరు ఆ స్టూల్ తీసుకున్నారు, ఒకరు టేబుల్ కాడ కూర్చున్నాలే.
అక్క నీ స్టూల్ మీద
లేలే నీవు స్టూల్ మీద ఇది ఇట్లే కూర్చుని మనం.
నువ్వు టెస్ట్ పేపర్ చెప్పింది. గెస్ట్ 33 అయింది వచ్చింది.
ఎంత ఏం చెప్పిరి?
గెస్ట్ 33 ఇంగ్లీష్ టెస్ట్ రాసిందిగా నేను.
ఆహా,
ఈరోజు నంబర్ చెప్పింది 33 చెప్పు.
స్కూల్లో టేస్ట్ అయినా
ఆ స్కూల్లో పేపర్ ఉంది.
ఎంత వచ్చే మళ్ళా?
అక్క నువ్వు చెప్పు, గెస్ చేయాలి.
ఎన్ని మార్క్స్ ఉండే?
33 33 మార్క్స్.
33 ఎట్లా ఉన్నాడు మళ్ళీ? 33 మార్క్సా?
30 30 30 అన్ని ఇక్కడ మార్క్స్ లేదు.
అవుట్ ఆఫ్ వచ్చినాయి?
ఆ గీల గడ్డలు ఉంది దాన్ని గడ్డలు ఇంకా
అవుట్ ఆఫ్ వచ్చినాయి? నీ చదువుకైతే అవుట్ ఆఫ్ రావాలి. ఏమన్నా మర్చిపోయినా?
చెప్పులు చెప్పులు ఇలా గడ్డలు లేని పేపర్స్.
నేనైతే అవుట్ ఆఫ్ అంటుండా, నేనైతే అవుట్ ఆఫ్ అంటుండా.
అక్కను
28.
0. నేను 20 20.
20. ఓ అంత తక్కువ తేడు నా మార్క్స్ కానీ చెప్పు. 28. ఎక్సలెంట్. వావ్
అన్ని అవుట్ ఆఫ్ అంతే.
కార్తిక్స్ టెస్ట్. ఏ మార్క్స్ ఇచ్చలేదా టీచర్?
మార్క్స్ లేదు, అవుట్ ఆఫ్ కానీ.
ఆగిడ చూపిస్తా, ఎడబెట్టి చూపించాలి, ఎడబెట్టి చూపించాలి.
30 క్వశ్చన్ ఉండే, 30 క్వశ్చన్స్ ఉండే.
ఓకే, ఏ ఆగా.
30 క్వశ్చన్స్ ఉండే.
ఎక్సలెంట్. కార్తీక్ స్కూల్లో టెస్ట్ అయింది బదు. ఎక్సలెంట్.
ఎక్సలెంట్.
ఓపెన్ చేయి బాబు.
నాకు కరెక్ట్.
అన్నీ కరెక్ట్ వచ్చినాయి, వెరీ గుడ్. ఏంది meanings, rhyming words, opposite words అన్నీ ఉండే మళ్ళా వాడు చేస్తాడు బరాబర్ కవర్.
అన్ని కరెక్ట్ ఉన్నాయి. మీనింగ్ ఉండాలి బస్.
అరే మళ్ళీ ఓన్ స్టాండర్డ్ బట్టి ఓన్కి అభ్యాసం ఉంటుంది పండు.
స్టాండర్డ్ లేదు అది. అది ఓ నేర్చి పెట్టేది ఏదో స్టాండర్డ్ లేదు. ఇక ఎన్ని పేపర్లు గడ్డలు.
కంపేర్ చేయకుంటుంది నువ్వు పండు, నువ్వు సెవెంత్లో ఉండవు, వాడు ఫోర్త్లో ఉంటాడు.
గడ్డలు. అరే మార్క్ తీసుకున్నాను మమ్మ, ఇట్లా టెస్ట్ లేకుండా నేను ఎన్ని మమ్మ నీకు చెప్తా, స్కూల్లో ఎన్ని పేపర్లు యూస్ చేసి ఇక ఏక్ do do ఎట్లా చెప్తా, పేజ్ పేజ్ do.
నాకు టెస్ట్ తీసుకున్నారు.